Audio Jungle. Audio Jungle.
తరఫున మీకు హృదయపూర్వక ధన్యవాదాలు.
ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున ఇక్కడ వెరీ షార్ట్ పీరియడ్లో మేము ఒక వినాయక ఉత్సవాలు నిర్వహించాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఇది ఓనర్స్ బగాయతు రైతులు అంతా మేము వెనకటికి గవర్నమెంట్కు ఇదంతా మా గవర్నమెంట్కు మా తన ఇచ్చిన భూములు ఇవి.
పార్క్ స్థలం
830 ఎకరాల భూములు ఇచ్చినాము. దీంట్లో మెట్రో రైల్ స్టేషన్స్, మళ్ళీ వాళ్ళు ఇన్ని యాక్షన్ పెట్టి శిల్పారామము వగైరా వగైరా అన్ని డెవలప్ చేసారు. ఇలా మాకు ఎకరాకు 1000 గజాలు ఇచ్చారు. ఈ స్థలాలలో మేము తర్వాత ఈ అలాట్మెంట్ అయిన తర్వాత ఒక అడ్డా కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అడా కమిటీ వాళ్ళు వాళ్ళంతలాళ్ళు ఇలా నిర్ణయించుకొని ఒక కమిటీ వేసుకోరు. మళ్ళీ అది కింద మీద చేస్తారు అని ఇమీడియట్ రైతులంతా మీటింగ్ అయ్యి ఇది welfare association, owners welfare association ఏర్పాటు చేయడం జరిగింది, రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఇక్కడ 8 ఎకరాల ఈ పార్క్స్ సాగేది ఉప్పల్కు స్పోర్ట్స్ కాంప్లెక్స్ 8 ఎకరాల స్థలం ఇలా బగాయత్కు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీంట్లో మొదటి ఉత్సవాల్లో భాగంగా వినాయక ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఇమీడియట్ షార్ట్ పీరియడ్లో చేసినాము. రేపు నిమజ్జన కార్యక్రమం, ఈరోజు హోమాది కార్యక్రమాలని అత్యద్భుతంగా జరిగింది. రేపు నిమజ్జన కార్యక్రమం కూడా చాలా బాగా జరుగుతుంది. పొజిషన్ అన్నదానం కూడా ఈ 2 క్వింటల్న్నర, దాదాపు క్వింటల్న్నర గాలి ఎగిరిపోయింది.
అన్నదాన కార్యక్రమం కనీసం
మేము మంచి మనసుతో చేసినాము.
2000 మంది.
రాబోయే రోజులలో.
రాబోయే రోజులలో నెక్స్ట్ దసరా ఉత్సవాలు కూడా చేయాలని కమిటీ నిర్ణయించడం జరిగింది. దసరా ఉత్సవాల్లో భాగంగా మన బతుకమ్మ ఈయన తెలంగాణ జాగృతి వాళ్ళ అతి క్లోజ్ అలై ఈగ సంతోష్ గారు మా సెక్రటరీ, ఇందులో ఈయన జాగృతి కవిత ఎంబటితోటి క్లోజ్ ఉంటాడు.
జాగృతి కవితక్కకు తోని తిరుగుతాడు.
మేము ఇలా జాగృతి ఉత్సవాలు కూడా తర్వాత
కవితక్క అభిమాని అలా.
దాండియా నృత్యాలు, నెక్స్ట్ మళ్ళా రావణ దహనము. ఇక్కడ పక్కనే సత్యనగర్ కాలనీ ఉంది, అక్కడ రామాలయం నుంచి హనుమంతుడు వచ్చి రావణ దహన కార్యక్రమం కూడా ఇలా కొత్త స్టార్ట్ చేద్దామని ఈ కాలనీ అందుబాటులో ఇక్కడ ఈ ఏరియాకి ఇక్కడ రావణ దహనం. ఉప్పల్లో ఇప్పుడు మెయిన్ ఒక స్టేడియంలో రావణ దహనం జరుగుతుంది మా కార్పొరేటర్ ఆధ్వర్యంలో. నెక్స్ట్ గాంధీ మన మసీద్ దగ్గర ఒకటి జరుగుతుంది ఊరోళ్ళు. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ కూడా ఏర్పాటు చేయాలని నిర్ణయించడం జరిగింది. ఈ ఏరియాకు ఇది చాలా పెద్ద పాపులేషన్, ఇదంతా ఇక్కడనే సరిపోతుంది. అది రాను రాను వేల మంది రావణ దహన కార్యక్రమానికి వచ్చి జమ్మి భాగం అట్లా జరుగుతుంది. ఇలా ఇట్లాంటి ఉత్సవాలు కూడా ఈసారి రావణ దసరా కార్యక్రమాల్లో భాగంగా నిర్వహించాలని కమిటీ నిర్ణయించింది.
ఈరోజు మా ఉప్పల్ భగాయత్లో 8 ఎకరాల పార్కులో కొత్త ఫస్ట్ టైం ఇక్కడ మేము వినాయకుని నిర్ణయించబడింది. మాకు ఎవరి సహకారం లేకుండా అన్ఎక్స్పెక్టెడ్గా కొంతమంది కమిటీ మా ఉప్పల్ల రైతులు, మా ఫస్ట్ నుంచి ఉన్నటువంటి మా పెద్దలు రైతు జేఏసీ ప్రెసిడెంట్ మేకల దయాసాగర్ రెడ్డి గారు, ఆయన ఆధ్వర్యంలో, అలాగే నా పేరు ఈగ సంతోష్, నేను జనరల్ సెక్రటరీగా నేను కూడా బాధ్యతలు, అలాగే నిదానగర్ భూమల్ సుధాకర్ గారు, స్పోర్ట్స్ సెక్రటరీ రమాకాంత్ రెడ్డి గారు, తమ్ముడు ఆకుల చందు గారు, అలాగే బాలరాజు గారు, మహేష్ గారు, అలాగే
స్పోర్ట్స్
నా పేరు అశోక్ రెడ్డి, మూల అశోక్ రెడ్డి,
నాయపు వెంకటేష్ గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో మాకు తోచిన సాయం గాడికి మేము తలాయిని తీసుకొని కూడా ఈ వినాయకుని మేము పెట్టడం జరిగింది. మాకు ఎవరిని కూడా విమర్శించేది కూడా అవసరం లేదు. మా సొంత మాకు పెద్దలు అన్ని పార్టీస్, ఏ పార్టీ ఆ పార్టీలకు అన్ని పార్టీలు అతీతంగా కాంగ్రెస్ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఏ పార్టీ అయినా అందరు కూడా మా వాళ్ళే.
ఇస్తాను కూడా తీసుకోలేము.
మాకు డెవలప్ కావాలి, ఈ 8 ఎకరాలు అనేది మాకు డెవలప్ కావాలి. ఎందుకంటే ఈ స్పోర్ట్స్ కాంప్లెక్స్ కానివ్వండి, రైతు వాకింగ్ అది కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా మేము తీసుకోవాలని చెప్పేసి మాకున్న కార్పొరేటర్ రజిత గారికి మేము విన్నపం చేసుకోవడం జరిగింది. అలాగే కంటెస్ట్ చేసినటువంటి మందమల పరమేశ్వర రెడ్డి గారు కూడా ఈ విషయం కూడా తీసుకెళ్ళడం జరిగింది.
వారి దృష్టికి
వాళ్ళు మాకు కూడా సహకారం చేస్తా అని చెప్పారు. దీన్ని డెవలప్ చేద్దామని చెప్పేసి మేము వినాయకుని పెడతామని చెప్పేసి అన్నది కూడా వాళ్ళు కూడా సరే మీరు పెట్టండి అని చెప్పేసి వాళ్ళు కూడా మాకు రైట్ చెప్పారు.
సహకరించారు.
సహకరించు
ప్రతి ఒక్కరు కూడా మా ఉన్న లీడర్స్ గారు లక్ష్మారెడ్డి గారు కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి మా పరమేశ్వర రెడ్డి గారు కావచ్చు, స్థానిక కార్పొరేటర్ రజిత రెడ్డి గారు కూడా వాళ్ళందరి సమక్షంలోనూ ఇది కూడా ఈ పార్కును మంచిగా తీర్చిదిద్దుదామని చెప్పేసి కోరుకుంటూ వాళ్ళ సహకారం మాకు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీడియా మిత్రులు
మీడియా మిత్రులకు కూడా మీ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు.
ధన్యవాదాలు.